చారిత్రక ప్రాశస్త్యం ఉన్నటువంటి కొవ్వూరు పట్టణంలో ఏదైతే యాత్రాస్థలంగా గోష్పాద క్షేత్రానికి కానీ, ఆరికిరేవులకు కానీ, తోగుమ్మి కానీ, పసివేదులు కానీ చారిత్రక ప్రాశస్త్యం ఉన్నటువంటి పట్టణంలో రైళ్లు నిలుపుదల అనేది లేకపోవడం అనే దాని మీద ప్రత్యేకంగా ఒక కమిటీగా ఏర్పడి ఈ ప్రాంత వాసుల యొక్క ఏదైతే కోరిక ఉన్నదో ఆ కోరికని, దాంతోపాటుగా సమిష్టిగా వారు చేస్తున్నటువంటి పోరాటానికి తప్పకుండా నేను కూడా మద్దతు తెలియజేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. అందులో భాగంగా ఈరోజు కలిశారు. కేవలం 14, 15 ట్రైన్స్ ఆగటం, 34కి సగం కూడా ఆకపోవడం అనేది విచారకరం. ఎందుకంటే వాళ్ళు ఆఖరి కోర్టుకు కూడా వెళ్ళి ఈరోజు కోర్టు నుంచి కూడా తీసుకొచ్చినప్పటికీ కోర్టు యొక్క ఉత్తర్వులను కూడా లెక్క చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కమిషన్ తరఫున 5, 6 తారీఖుల్లో వాళ్ళని కూడా సమన్స్ ఇష్యూ చేసి వాళ్ళని రమ్మంటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతం యొక్క ప్రాశస్త్యం కూడా తెలియకుండా రైల్వే శాఖ వ్యవహరించడం సరైనది కాదు. అవసరమైతే రైల్వే మంత్రితో కూడా స్వయంగా మాట్లాడి ఈ సమస్యను అతి త్వరలో పరిష్కారం చేసే విధంగా కూడా కృషి చేస్తాం. ఎందుకంటే పోలవరం నుంచి, జంగారెడ్డిగూడెం నుంచి చుట్టుపక్కల ఎక్కడా కూడా ట్రైన్ ఫెసిలిటీ అనేది లేని పరిస్థితుల్లో కొవ్వూరు నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే అది ఒక పెద్ద యాతనగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆఖరికి సింహాద్రి లాంటి ట్రైన్స్ కూడా ఆగకుండా ఈరోజు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే రైల్వే శాఖ నిర్లక్ష్యం నిలువుటద్దంగా కనపడతా ఉంది. ఖచ్చితంగా ఈ ప్రాంతవాసుల కోరిక, అదేవిధంగా ఏదైతే కమిటీ పరిరక్షణ వేదిక ద్వారా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారో వాళ్ళ పూర్తి మద్దతు తెలియజేస్తూ వాళ్ళ కోరిక త్వరలోనే సఫలీకృతం అవుతుందని ఆశిస్తూ ఉన్నాం.